సార్, ఏదైతే కేటీఆర్ గారు ఈరోజు కొన్ని కామెంట్స్ చేసిండు, ఏమనంటే రౌడీ షీటర్లతోని కాంగ్రెస్ వాళ్ళు ప్రచారం చేపిస్తారని కేటీఆర్ ఈరోజు ఆఫ్టర్నూన్ కామెంట్ చేశారు. దీనిపై మీ స్పందన ఏంటి?
టూ ఇష్యూస్. ఒకటి, ఆల్మోస్ట్ అన్ని పార్టీలలో కూడా కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ రౌడీ షీటర్స్ కాదు, అందరికీ చాలా గొప్ప వాళ్ళు కూడా కాదు. ఇష్యూస్ ఉంటాయి. ఒకటి, ప్రజాక్షేత్రంలోకి వచ్చినారు. వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో నవీన్ యాదవ్ గారు ఉన్నటువంటి మీరు రౌడీజం అని అలాంటిది మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి ఆయన చెప్పినటువంటి ఇక్కడ మూడు పర్యాయాలు గత అభ్యర్థి, ఈ రోజు వారు లేరు కాబట్టి ఎక్కువ మాట్లాడొద్దు అనేది అనుకుంటున్నాను. ఏ పోలీస్ స్టేషన్లో తీసినా కూడా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టినారు. ఉదాహరణకి చెబితే అదే నవీన్ యాదవ్ కుటుంబానికి సంబంధించినటువంటి ఇల్లును కూడా కూలగొట్టిండ్రు అప్పుడు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో. ఇలాంటి టెంపుల్స్ దగ్గర ఎక్కడైనా కూడా ఇవన్నీ చేసిండ్రు. అంటే ఎవరు గుండాయుధం చేసిండ్రు, ఎవరు ఇబ్బంది పెట్టిండ్రు, ఎవరు కేసులు పెట్టించిండ్రు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. నవీన్ యాదవ్ గారికి ఇక్కడ నేను తిరుగుతా ఉన్నాను కదా, మంచి పేరే ఉంది, మా పిల్లగాన్ని మేము గెలిపించుకుంటాము, అసెంబ్లీకి పంపిస్తామని చెప్తున్నారు కాబట్టి ఇది చూడలేక ఇబ్బంది పడుతూ కొంతమంది నాయకులు అలా మాట్లాడుతున్నారు. అది సమంజసం కాదు. మరి అందులో కూడా ఉన్నారు ఆ కేసులు పెట్టిన వాళ్ళు, కేసులు ఉన్నటువంటి వాళ్ళు, పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్న వాళ్ళు అక్కడ కూడా ఉన్నారు.
జై.